యరపతినేని శ్రీనివాసరావు గారికి మనస్ఫూర్తిగా స్వాగత. ఇక్కడికి వచ్చేసినటువంటి ముఖ్య అతిథులు యరపతినేని శ్రీనివాసరావు గారు కోరుకుంటూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా. Super, thank you so much sir, thank you so much for coming.
Piduguralla పట్టణ యాదవ సోదరుల కార్తీక వన సమారాధన కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పవిత్రమైన కార్తీక మాసంలో ఈ కార్యక్రమాలు మనం కమ్యూనిటీ వైజ్గా పెట్టుకొని అందరూ కూడా కుటుంబాలతో సహా అందరూ ఒక చోట వచ్చి ఈ వనభోజనాల కార్యక్రమాన్ని కూడా, కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని కూడా మనం పెట్టుకుంటాం. ఇక్కడ చూస్తే వెంకటేశ్వర స్వామి, దేవరంపాడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, కార్తీక మాసంలో పరమశివుని ఆశీస్సులు, ఇవన్నీ కూడా మన కుటుంబాలకు ఉండాలని చెప్పి కూడా అందరం భక్తి శ్రద్ధలతో కూడా ఈ మాసం అంతా కూడా ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున కూడా పూజలు చేస్తారు. ముఖ్యంగా మన కమ్యూనిటీ వైజ్గా చూస్తే ఒక బలమైన కమ్యూనిటీ, సమాజంలో ఒక చరిత్ర ఉన్న కమ్యూనిటీ. రాజుల కాలం నుంచి కూడా, రాచరిక వ్యవస్థ నుంచి కూడా చరిత్రలో మనం వెళ్తే మొన్ననే అక్కడ అనుగురాజు విగ్రహాన్ని కూడా మనం పెట్టుకున్నాం పిడుగురాళ్ళలో. అదేవిధంగా మనం చూస్తే ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా ఉదయం మరి తలుపులు తీసి, మరి గుడి తలుపులు తీసి అందరికీ కూడా దైవ దర్శనం కల్పించే అవకాశం కూడా చరిత్రలో యాదవ సోదరులకే వచ్చిందన్న సంగతి కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అది కూడా. సో అందుకనే సమాజంలో ఒక బలమైన కమ్యూనిటీగా ఉన్న యాదవ సోదరులందరూ కూడా మరి మన ఎన్నికల్లో కూడా అందరూ బాగా సహకరించారు, మద్దతు ఇచ్చారు. భవిష్యత్తులో కూడా మీ అందరి ఆశీస్సులు ఆ విధంగా ఉండాలని కోరుకుంటూ, కమ్యూనిటీ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ ప్రభుత్వంలో కానీ లేకపోతే శాసనసభ్యుడిగా నా వైపు నుంచి కానీ ఎలాంటి సహకారం కావాలన్నా తప్పకుండా ఉంటుందన్న సంగతి కూడా తెలియజేసుకుంటూ, ఈ కమ్యూనిటీ అభివృద్ధికి, వ్యక్తిగతంగా మీ అభివృద్ధికి నేను శాయశక్తులా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మీలో నన్ను కూడా ఒకటిగా భాగస్వామ్యం కల్పించినందుకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మనోధైర్యం లేకపోతే ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి ఉండేది కాదు. పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా మన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి, గురజాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి మన జనాభా దామాషా ప్రకారం మనకి రాజకీయ అవకాశాలన్నీ కూడా కల్పిస్తున్నారు. భవిష్యత్తులో కూడా వారి అండదండలు మా సామాజిక వర్గానికి ఇస్తారని చెప్పి భావిస్తూ thank you. ఈ కార్యక్రమానికి చేసినందుకు పెద్దలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.